ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం దేవుని వాగ్దానాలు తెలుసుకుందామండి. కీర్తనలు ఇరవై మూడో అధ్యాయం అంటే అందరికీ ఇష్టమే. చిన్నపిల్లలకు కూడా మొదట ఇదే నేర్పిస్తారు. దేవుడు మన మంచి కాపరి, వాక్యం అనే బలమైన ఆహారం పెడతారు, జీవజలం ఇస్తారు, ప్రాణానికి సేద తీరుస్తారు. ముఖ్యంగా ఆయన నామము కోసం మనలను నీతి మార్గాలలో నడిపిస్తారు. ఆయన మన కాపరి కాబట్టి చాలామంది ఎన్నో ఐహిక విషయాల మీద శ్రద్ధ పెడతారు. కానీ దేవుని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనం నీతి మార్గంలో నడవడమే. మనం నీతిగా ఉండకపోతే ఆయన మన కాపరిగా ఉండరు. కాబట్టి మనలను నీతి మార్గంలో నడిపిస్తూ మనం మార్గం తప్పిపోకుండా మరలా మనల్ని దేవునికి అనుకూలమైన పద్ధతిలో ఉంచుతారు. భక్తి అంటే నీతి మార్గంలో నడవడమే. మనం మిగిలిన విషయాలు ప్రక్కన పెట్టి దేవా నన్ను నీతి మార్గంలో నడిపించు తండ్రి అని ప్రార్థన చేసుకోవాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనంలో నీతి కొరకు ఆకలి దప్పుకులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మన ప్రియ ప్రభువు చెప్పిన ఎనిమిది ధన్యతలలో నాలుగవది నీతిని గురించి. అది మానవ దంపతులు పాపము చేసినప్పుడు దేవుని నీతిని మహిమను కోల్పోయారు. ఈ నీతిని మహిమను ఈ నీతిని గూర్చి ఈ నీతిని గూర్చి ప్రతి పత్రిక పత్రికలలో రాయబడినది. రోమా నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనములో ఆయన మన అపరాధము అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. రోమా ఐదో అధ్యాయం ఒకటో వచనంలో కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి విశ్వాసం ప్లస్ యేసు బలియాగము మనకు నీతి రక్షణను కలిగించింది. మన స్వనీతి దేవుని దృష్టిలో మురికి వస్త్రములు. దేవుడు ఇచ్చే నీతి కోసం మనం ప్రార్థన చేసుకొని దానిని అపేక్షించాలి. ఆయన ఇచ్చే నీతిని కాపాడుకోవాలి. నీతి అంటే ఏమిటి ఆలోచించండి. బైబిల్లో కొందరు వ్యక్తులు నీతిమంతులు అని పిలువబడ్డారు. అవినీతిని కానిది నీతి అంటే దేవునికి కావలసింది యథార్థత, సంపూర్ణ విధేయత. దేవుడు మనల్ని ప్రేమించినట్లే ప్రేమతో కూడిన వినయ విధేయతలు, కృతజ్ఞతతో కూడిన భయభక్తులు గల జీవితం. కపటం, అన్యాయం, అక్రమం, మోసం, తిరుగుబాటు స్వభావం లేని జీవితం. దేవునికి నమ్మకత్వం, ప్రేమ, వినయం, పరిశుద్ధతతో కూడిన భక్తి భావన ఇవన్నీ నీతి ప్రవర్తనలోనికి వస్తాయి. కేవలం దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తూ నీతి ప్రవర్తనతో రక్షణలో ఎదుగుచు దేవుని ప్రసన్నతను పొందుదాం.
ఈ రోజుల్లో క్రైస్తవులలో సేవకులతో సహా నీతి సమాధానముతో జీవించేది ఎందరు? క్రైస్తవ్యం చులకన అవడానికి, ఎన్నో విమర్శలు ఎదుర్కొనవలసి రావడానికి కారణం క్రైస్తవులలో నీతి నిజాయితీ లేకపోవడం. ఎవరికి వారు నా వలన క్రైస్తవ్యంలో నీతి పరిశుద్ధత ఎంతవరకు ప్రబలుతుంది అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఒకరోజు దేవుని ముందు నిలబడి నా వ్యక్తిగత జీవితాన్ని గూర్చిన లెక్క ఏమి అప్పగిస్తాను అనే భయంతో జీవించాలి. బైబిల్ చదివేది, వినేది మన అనుదిన జీవితంలో దానిని అన్వయించుకోవడానికి అనే విషయాన్ని ఎన్నడూ మరవకూడదు. దేవుని నామము మన ద్వారా ప్రజ్వలిల్లుతూ ఉండాలి తప్ప మన వలన అవమానం రాకూడదు. సామెతలు ఇరవై ఎనిమిది పద్నాలుగులో నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. దేవుని వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ దేవుని భయం కలిగి ఆయన రాజ్యమును ప్రేమిస్తూ నీతి ప్రేమ సమాధానం కలిగి దేవుని ఆనంద మానవ మన్నతతో ఆయనకు మహిమ తెస్తూ రాజ్యవ్యాప్తికై ప్రయాసపడువారు ధన్యులు. దేవుని వాక్యం చదివి ప్రార్థన చేస్తూ కూడా ఆయన భయం ఏమాత్రం లేకుండా తమ ఇష్టం వచ్చినట్లు జీవించేవారు తప్పక కీడులో పడతారు, దేవునికి అవమానకరంగా జీవిస్తారు. సామెతలు మూడో అధ్యాయం ముప్పై మూడులో భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. దేవుడు ఎవరి నివాస స్థలమును ఆశీర్వదించారో స్పష్టంగా రాయబడిన వ్యక్తి ఓబేదెదోము. యెహోవా మందసము కిర్యత్యారీములో ఇరవై సంవత్సరములు అబీనాదాబు ఇంట ఉండెను, కానీ ఆ ఇల్లు ఆశీర్వదింపబడెను అని రాయలేదు. ఎందుకో ఈ విషయాన్ని అనేకసార్లు ఆలోచిస్తూ ఉంటాను. అబీనాదాబు వద్ద నుండి దావీదు మందసమును తీసుకుని రావాలని వచ్చినప్పుడు అతడు మందసమును కొత్త బండి మీద ఎక్కించుకున్నాడు. లేవీయులలో కహాతీయులు దాన్ని మోయాలి అని రాజుకు చెప్పలేదు. ఆ విషయం గురించి తెలియక చెప్పలేదో లేక భయపడి చెప్పలేదో కానీ సామెతలు మూడో అధ్యాయం ముప్పై మూడులో చెప్పబడినట్లు ఉజ్జా తన కుమారుని కోల్పోయాడు. ఆ రీతిగా శాపం కూడా వచ్చింది. దేవుడి పరిశుద్ధ మాటలు మన వినికిడిలో ఉంచును దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ తాలాడండి. Thank you so much.